ఏ పార్టీ ఇష్టమైతే ఆ పార్టీలోకి వెళ్తారు. అలాగే మా పార్టీలో వచ్చినప్పుడు కరోనా టైంలోని ఎంత కష్టపడి తిరిగామో ప్రజలందరికీ తెలుసు. అలాగే మీరు కూడా చేశారు. ఆ చెయ్యబట్టే మరి మున్సిపాలిటీ గెలుచుకున్నాం, అవునా కాదా? మీకు ఎవరికి మీకు కనిపించకుండా ఉంటే మీరు మాకు ఓటేస్తారా? ప్రతి చోట ప్రతి చోట మేము తిరిగాం, ప్రతి చోట తిరిగాం. మీరు మీరు చూడకపోతే మేమేమీ చేయలేము. కానీ ప్రతి చోట ప్రతి వార్డు ప్రతి వార్డు మేము తిరిగాం. తిరిగే బట్టే మున్సిపాలిటీ ఘన విజయాన్ని కోరుకుంది, ఇచ్చింది కూడా. అదే అదే మీరు ఇవ్వలేదు సార్, అది మీరు ఇవ్వలేదు సార్, అది మీరే ఒప్పుకుంటున్నారు. వీళ్ళు ఇదిగో ఇప్పుడు మీరు మా పార్టీలోంచి ఈ పార్టీలోకి వచ్చిన వార్డులో వాళ్ళు కూడా ఇచ్చారు. వాళ్ళు చిన్న వాళ్ళైనా సరే కష్టపడి అందరూ ఇచ్చారు. ఇవ్వబట్టే మాకు అంత ఘన విజయాన్ని ఇచ్చారు. అది వేరే విషయం. మీకు ఓ పది మందికి నచ్చకపోతే జనానికి నచ్చలేదు అనుకోవడానికి లేదండి. మీరు ఇక్కడ ఉంటే మహా అయితే ఒక వంద మందికి నచ్చకపోవచ్చు, కానీ వంద మందిలో పది మందికి నచ్చకపోతే తొంభై మందికి నచ్చాం. అందుకనే నేను ఇక్కడ నుంచున్నాను.